అది ఒక ప్రభుత్వ పథకంకి సంబంధించినటువంటి ప్రోగ్రాం లాగా కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యక్రమం లాగా నిర్వహించడం అనేది ఇది చాలా గర్హనీయం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచులు ఉన్నారు. ఇక్కడ ప్రజలతోటి ఎన్నుకోబడ్డటువంటి ఎమ్మెల్యేగా నేనున్నాను. కనీసం మాకెవ్వరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరిచి వారు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా పరిగణించాల్సినటువంటి అంశం. ఒక నెల కూడా కానే కాలేదు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి అధికారులందరినీ పిలుచుకొని మీటింగ్ పెట్టడం, అధికారులు కూడా ఎలాంటి ఆలోచన లేకుండా ఆ మీటింగ్లో వెళ్ళి పాల్పంచుకోవటం, అధికారి అని మరచి ఆ అధికారి కూడా వారు చెప్పినటువంటి మాటలకి అడుగులు మడుగులు వద్దటం, లాస్ట్కి స్కూళ్ళలో వంట వండుకునేటటువంటి ఉద్యోగాల దాకా బేరాలు పెట్టేసి ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఆ ఉద్యోగస్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ వారు దిగిపోకపోతే వారి మీద దొంగ కేసులు పెడతామని అధికారులే ఫోన్లు చేసి మాట్లాడడం అనేది ఇది గతంలో ఎప్పుడు కూడా జరగల. ప్రభుత్వాలు 10-12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వారిని తొలగించడానికి కేవలం ఒక ఫోన్ కాల్ చేసి అధికారి నువ్వు తొలగించకపోతే నీ మీద దొంగ కేసు పెడతానని భయపెట్టడం అనేది ఎలాంటి పరిస్థితి, ఎలాంటి పరిపాలనకి వాళ్ళు పూనుకుంటున్నారనేది అద్దం పడుతుంది. పెన్షన్ కార్యక్రమం ముందు మాట్లాడుకున్నట్టుగా ఇది తెలుగుదేశం పార్టీ కార్యక్రమమా లేక ప్రభుత్వ పెన్షన్ కార్యక్రమం అనేది ఒక్కసారి గమనిస్తే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రమే పెన్షన్స్ పంచుతున్నారు. మరి 2,65,000 మంది ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వాలంటీర్ని 10,000 ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు వారు ఊసేవెత్తలేదు, వారిని దానిలో భాగస్వాముల్ని చేయలేదు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటని వెనక్కి తీసుకుంటున్నారా? వాలంటీర్ని దగా చేస్తున్నారా? వాలంటీర్ల మీద ఆధారపడినటువంటి కుటుంబాలను మోసం చేస్తున్నారా? వాలంటీర్ వ్యవస్థని లేకుండా చేస్తున్నారా? ప్రభుత్వ ధనాన్ని పంచేటటువంటి అధికారం అధికారులకు మాత్రమే ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉండేటటువంటి ఉద్యోగులకు మాత్రమే ఉన్నప్పుడు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇప్పించడం అంటే దీనిలో అవినీతి జరగడానికి మీరు తావివ్వడమే కదా. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి ఇన్ఛార్జి గారు వారు చెప్పినటువంటి మాటకు అనుకూలంగా పనిచేస్తున్నటువంటి అధికారులు ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి చిన్నపాటి ఉద్యోగులను కూడా భయపెడుతున్నారు అంటే అధికారికి కూడా చెప్తున్నాం, మీరు అధికారులు మీ యొక్క ఉద్యోగ నియమాలను పాటించాలి ఖచ్చితంగా. మీకున్నటువంటి పరిధుల్ని మించడానికి వీల్లేదు. రాజకీయాలు రాజకీయ నాయకులు చేస్తారు, అధికారులు చేయాల్సినటువంటి అవసరం లేదు. అధికారులకి ఏదైతే బాధ్యత ఉందో అది చేస్తే చాలు. రేషన్ డీలర్స్ని భయపెట్టడం, పనికి ఆహార పథకం కింద పనిచేసేటటువంటి కూలీలను తొలగించటం, ఫీల్డ్ అసిస్టెంట్స్గా ఉన్నటువంటి వారిని తొలగించటం, వెలుగులో పనిచేసేటటువంటి పిఓఎల్ని తొలగించటం, స్కూళ్ళలో వంట వండేటటువంటి వాళ్ళని తొలగించటం, వాళ్ళతోటి బేరాలు పెట్టటం, వారు డబ్బులు ఇస్తేనే వారిని కొనసాగిస్తామని భయపెట్టటం, లేదా వారి మీద తప్పుడు కేసులు పెడతానని భయభ్రాంతుల్ని చేయడం మానుకోవాలి. లేదంటే మీ మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలతో పాటు మిమ్మల్ని నిలదీసేటటువంటి కార్యక్రమాలకు కూడా మేము వెనకాడమని ముందే మీకు హెచ్చరిస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకే పథకాలు ఇస్తాం, పసుపు బిళ్ళలుంటే తప్ప పనులు చెయ్యము అంటే మాత్రం ఖచ్చితంగా మీపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుందని అధికారులను కూడా హెచ్చరిస్తూ, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఈరోజు చేసినటువంటి పెన్షన్ స్కీమ్ పంపిణీ అనేది చట్టరీత్యా ఇది ఒక తప్పుడు చర్య. ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి బాధ్యత మీ అధికారులకు ఉంది, అది మెయింటైన్ చేయాలి.